సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. అందరూ రెండు చేతులు పైకి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ జంబుకేశ్వర స్వామికి, పద్మావతి బాలాజీ భగవానికి, కోదండరామస్వామి భగవానికి, గోవిందరాజ స్వామి భగవానికి, వరదరాజ స్వామి పెరుమాళకి, జంబుకేశ్వర స్వామికి, కపిలేశ్వర స్వామికి. గోవిందా గోవిందా. ఈరోజు తిరుపతిలో మన జంబుకేశ్వర స్వామి దేవస్థానంలో మంగళంలో పచ్చని పరిసరాల్లో ప్రశాంత వాతావరణంలో స్వామివారి సన్నిధిలో మన అభయ హిందూ సేన మనం పదహారో తారీఖు విజయవాడలో ప్రారంభించిన ఈ హిందూ సంఘటన కొరకు ప్రారంభించబడినటువంటి అభయ హిందూ సేన సంస్థ రెండవ సమావేశం ప్రారంభం పదహారో తారీఖు విజయవాడలో ఆదివారం, ఆ తదుపరి ఆదివారం మొదటి సమావేశం విశాఖపట్నం, ఇప్పుడు తిరుపతిలో. మళ్ళీ ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి, పూరి వెళ్ళి, తర్వాత బెంగళూరు వెళ్ళి, బెంగళూరులో మూడవ సమావేశం, మళ్ళీ అనంతపురంలో నాలుగవ సమావేశం, మళ్ళీ మన రౌండ్ వస్తుంది. బహుశా ఏ ఏడవ సమావేశం, ఎనిమిదవ సమావేశం, డేట్ అయితే fix, place fix, time fix. వచ్చే నెల ఇరవై నాలుగు నానా ఇది జూన్ ఇరవై ఎనిమిది, అది జూలై ఇరవై నాలుగు గుర్తుపెట్టుకోండి. అందరూ ఈ మంచి కాలం మన వాళ్ళందరినీ తీసుకురండి. ఎందుకంటే మనకి కలిసే లక్షణాలు కలవమని శాస్త్రం చెప్పినా మనం కలవకపోవడం వలన కలవరాన్ని పొందుతూ ఉన్నాం. కలకలం ఆల్రెడీ వచ్చింది, హలాహలమే వచ్చింది. అసలు మనకి సంబంధమే లేనటువంటివి ఏవేవో పెరిగిపోతున్నాయి. దేశమంతా పెరుగుతున్నాయి, తిరుపతి గుడిలో పెరుగుతున్నాయి. ఇప్పుడు మా నరేందర్ నన్ను తీసుకొస్తూ కొంచెం ముందుకెళ్ళిపోయాడు, ఇంకో శివాలయం అనుకుని. పాపం ఆయన మనసులో ఆ శివుడు ఉన్నాడు, ఏమిటి ఎంత దూరం ఉందా అనుకుని తిప్పుకుని వచ్చి తిప్పుకుని వచ్చే లోపలే ఓ కట్టడం కనబడింది. మామూలుగా ఒక ఇల్లు.